ప్రతి షార్ట్ వీడియో నుంచి కంపల్సరీ బిట్టు వచ్చే విధంగా వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాం కదా, అందులో భాగంగా షార్ట్ వీడియో 2కి సంబంధించి ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. దీనికి సంబంధించిన పీడిఎఫ్ టెలిగ్రామ్లో పెట్టడం జరుగుతుంది, అక్కడ నుంచి మీరు దానిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూడవచ్చు, ప్రజ్ఞా సిద్ధాంతాలు ప్రతిపాదించిన వారు అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. మొదటిగా ఏకకారక సిద్ధాంతం బీనే, టెర్మన్, స్టెర్న్. తర్వాత ద్వికారక సిద్ధాంతం చార్లెస్ స్పీర్మెన్, ఇంగ్లాండ్ దేశానికి చెందిన శాస్త్రవేత్త. ప్రజ్ఞా బహుకారక సిద్ధాంతం ఈఎల్ థార్న్డైక్. ప్రజ్ఞా సామూహిక కారక సిద్ధాంతం లూయిస్ థర్స్టన్. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం గిల్ఫర్డ్. తర్వాత వైఖరి మాపనలు రూపొందించినది తుల్య ప్రత్యక్ష విరామాల మాపని థర్స్టన్, సంచిత మాపని గట్మెన్, సంకలన నిర్ధారణ మాపని లైకర్ట్, సాంఘిక అంతరాల మాపని బొగార్డస్, సాంఘిక మితి జేఎల్ మొరినో. ఇటువంటి ఇంపార్టెంట్ వీడియోస్ బిట్టు వచ్చే ఏరియాని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.